హలో అండి, welcome back to my channel. So first of all, thank you very much అండి for watching my videos and మీకున్న డౌట్స్ని త్రూ కామెంట్స్లో తెలియజేస్తున్నారు. Thank you very much for that. And మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు, కామెంట్స్లో కూడా డౌట్స్ అడుగుతున్నారు, కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వీడియోలో మనమైతే వైస్ ప్రిన్సిపల్ అంటే ATP, నెక్స్ట్ ఒక ఫ్యాకల్టీ యొక్క డ్యూటీస్ ఏంటి, నెక్స్ట్ PD and లైబ్రేరియన్ వీళ్ళ డ్యూటీస్ ఏంటి, వాళ్ళు ఏమేమి వర్క్స్ చేయాలనే దాని గురించి బ్రీఫ్గా అయితే మాట్లాడుకుందాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. First we'll start with ATP. కొన్ని దగ్గర కొన్ని సొసైటీస్లో ATP అంటారు, కొన్ని సొసైటీస్లో వైస్ ప్రిన్సిపల్ అని అంటారండి. ఫస్ట్ థింగ్, వైస్ ప్రిన్సిపల్ చేయాల్సిన ఫస్ట్ వర్క్ ఏంటంటే preparation of time table. So time టేబుల్ని ప్రిపేర్ చేయాలి అండ్ ఆ టైం టేబుల్ని రిమైనింగ్ ఫ్యాకల్టీ అందరూ ఫాలో అవుతున్నారా లేదా, క్లాసెస్కి ప్రాపర్ అటెండ్ అవుతున్నారా లేదా అనేది చెక్ చేసుకోవడం అనేది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ. సెకండ్లీ వచ్చేసి ATP has to prepare year plan అండి. అంటే ఇయర్ యాన్యువల్ ప్లాన్ ఎలా ఉండబోతుంది, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే చేసుకోవాల్సిన పని అండి ఇది. ఆ ఇయర్కి మొత్తం సంబంధించిన ప్లాన్ అనేది ప్రిపేర్ చేయాలి and it should be submitted to principal, అంటే సీనియర్ ఫ్యాకల్టీ సపోర్ట్ తోటి. సో ఒక ఇయర్ ప్లాన్ని ఒక కమిటీ వేస్తారు ప్రిన్సిపల్ గారు అయితే. సో వాళ్ళ సపోర్ట్తో ఒక ఇయర్ ప్లాన్ అయితే ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఇయర్ ప్లాన్ ఎంతవరకు ఫాలో అప్ అవుతుంది అనేది చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టడీ అవర్. మనకు వీక్లీ స్టడీ అవర్స్ ఉంటాయి కదా, study hours duties, holiday duties, night state duties అయితే వైస్ ప్రిన్సిపలే వేస్తారు. అండ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. సూపర్విజన్ అయితే వైస్ ప్రిన్సిపల్ కూడా సూపర్విజన్ చేస్తుండాలి, యాజ్ పర్ అంటే స్కెడ్యూల్ వెళ్తున్నాయా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా ఫ్యాకల్టీ యాబ్సెంట్ అయితే వాళ్ళ ప్లేస్లో స్టూడెంట్స్ని మానిటర్ చేయడానికి సబ్స్టిట్యూషన్ కూడా వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ATP లేదా వైస్ ప్రిన్సిపల్ అయితే ఎగ్జామినేషన్ బ్రాంచ్ ఓవరాల్ ఇన్ఛార్జ్ అండి. కన్వీనర్ వచ్చేసి ప్రిన్సిపల్ అవుతారు, ఓవరాల్ ఇన్ఛార్జ్ అయితే వచ్చేసి వైస్ ప్రిన్సిపలే అవుతారు. సో అక్కడ ఏవైతే టెస్ట్ కండక్ట్ అవుతున్నావో వాటి యొక్క షెడ్యూల్ ప్రిపరేషన్ అంటే త్రూ ఎగ్జామ్ బ్రాంచ్ చేయించవచ్చు, కానీ తన ATP లేదా వైస్ ప్రిన్సిపల్ సూపర్విజన్లో అయితే జరగాల్సి ఉంటుంది. ఏవైతే స్లిప్ టెస్ట్, యూనిట్ టెస్ట్, పెద్ద ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, FS, SS, semester ఎగ్జామ్స్కి ముందు ప్రీ ఫైనల్స్ కానివ్వండి, ఏదైనా కానీ she or he will be the incharge. Next ఏంటి అంటే మీటింగ్స్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది with faculty. So college issues గురించి ఏమైనా ఇష్యూస్ ఉంటే మీటింగ్స్ స్టాఫ్తో కండక్ట్ చేయాలి అండ్ ఆ మీటింగ్ మినిట్స్ అనేవి రికార్డ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాలేజ్లో ఒక హౌస్ కీపింగ్ కమిటీ అనేది ఉంటుంది కదండి. సో దానికి కూడా ఇన్ఛార్జ్ అనేది ATP లేదా వైస్ ప్రిన్సిపల్ అవుతారు. సో ఇవన్నీ వైస్ ప్రిన్సిపల్ చేయాల్సిన డ్యూటీస్ అండి. ఇవి కాకుండా ఫినాన్షియల్ పవర్స్ కూడా ఉంటాయి వైస్ ప్రిన్సిపల్కి. సో ఫినాన్షియల్ పవర్స్ ఏంటి అంటే మనకు చెక్ ఏదైతే ఉంటుందో చెక్ మీద ప్రిన్సిపల్ సైన్తో పాటు వైస్ ప్రిన్సిపల్ సైన్ సిగ్నేచర్ కూడా ఉండాల్సిందే. చెక్ పవర్ అయితే ఉంటుంది. సో ఏమన్నా ఫ్యూచర్లో ఏమైనా ఇష్యూస్ అయితే they both are answerable for the society officials కాబట్టి సో చెక్ పవర్ అనేది కూడా ఉంటుంది. చెక్ మీద సైన్ చేసేటప్పుడు బిఫోర్ అంటే ప్రిన్సిపల్ని అడగడం కాదు, ప్రిన్సిపల్ గారు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు the amount అనేది ఫలానా దానికి చేసామని. సో ఫైనాన్షియల్గా అయితే ఈ పవర్ అయితే ఉంటుందండి. ఇవన్నీ అంటే ఓవరాల్గా ప్రిన్సిపల్ గారికి హెల్పింగ్ హ్యాండ్ లాగా ATP లేదా వైస్ ప్రిన్సిపల్ అయితే చేస్తారు వర్క్స్. వాళ్ళకి వైస్ ప్రిన్సిపల్స్కి అయితే night duties and night stays ఉండవు, కాకపోతే సూపర్విజన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ATP లేదా వైస్ ప్రిన్సిపల్ యొక్క డ్యూటీస్. ఇవి కాక ప్రిన్సిపల్ ఇంకేమైనా వర్క్స్ చెప్తే అది కూడా చేయాల్సి ఉంటుంది. సో వైస్ ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్తో పాటు తన ఏ సబ్జెక్ట్ అయితే ఆ క్లాసెస్ అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ ఒక సబ్జెక్ట్, ఒక టీచర్, నేను ఇక్కడ హౌస్ పేరెంట్ గురించి మాట్లాడలేదండి, జనరల్గా ఒక టీచర్ డ్యూటీస్ గురించి అయితే మాట్లాడుతున్నాను. సో ఎందుకంటే హౌస్ పేరెంట్ గురించి మాట్లాడాలంటే ఇంకో పెద్ద వీడియోనే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను హౌస్ పేరెంట్స్ ఏమేం డ్యూటీస్ చేయాలి, ఏమేం రికార్డ్స్ చేయాలనే వీడియో అయితే నేను తప్పకుండా చేస్తాను. హౌస్ పేరెంట్ కానివ్వండి, PD, లైబ్రేరియన్ రికార్డ్స్ గురించి అయితే ఇక్కడ మాట్లాడట్లేదు, నేను డ్యూటీస్ గురించి మాట్లాడుతున్నాను. సో ఒక టీచర్ చేయాల్సిన డ్యూటీస్ ఏంటంటే తనకు అలాట్ చేసిన టైం టేబుల్ని ప్రాపర్గా వైస్ ప్రిన్సిపల్ ఇవ్వగానే చెక్ చేసుకోవాలి. దాంట్లో మనకి ఏమైనా క్లాషెస్ ఉంటే వైస్ ప్రిన్సిపల్ కన్సర్న్కి తీసుకొని వెళ్ళాలి, చేంజ్ చేసుకోవాలి. మనకి ఇచ్చిన క్లాసెస్ అయితే మనం ప్రాపర్గా చెప్పుకోవాలి. Next slip test, unit test, FS, SS, ఇంకేమైనా ప్రీ ఫైనల్స్ ఉంటే అవి కండక్ట్ చేసుకోవాలి. Next night study duties and night study duties చేసుకోవాలి. హాలిడే డ్యూటీస్ మనకు రొటేషన్ బేస్ మీద ఏవైతే అలాట్ చేస్తారో ఆ హాలిడే డ్యూటీస్ కూడా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమైనా ఇన్ఛార్జెస్ ఇస్తే ప్రాపర్గా ఆ ఇన్ఛార్జెస్ని ప్రాపర్గా టేకప్ చేయాలి. అమ్యూనిటీస్ ఇన్ఛార్జెస్ ఏమన్నా ఉంటే అవి డిస్బర్స్మెంట్ చేయాలి. సో వాటికి సరిపడా రికార్డ్స్ కూడా రాసి పెట్టాలి. సో ఇవి కాక మనకు వెకేషన్ అప్పుడు ఉంటుంది కదా, వెకేషన్ అప్పుడు స్టూడెంట్స్ని పంపించడం, మళ్ళీ స్టూడెంట్స్ని కాలేజ్కి రప్పించుకోవడం కూడా ఒక అంటే టీచర్ బాధ్యతే. నెక్స్ట్ వచ్చేసి క్వెస్ట్ ప్రోగ్రామ్ అనేది చేయాలి. క్వెస్ట్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే మనకు వెకేషన్ ఇచ్చినప్పుడు మనము ఎవరో ఒకరు లేదా మనకు చెప్తారండి, అది కూడా ఒక్కొక్క సొసైటీలో ఒకలాగా ఉంది, 5 members, 3 members, 10 members అనేది. సో క్వెస్ట్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది అన్ని సొసైటీస్లో అయితే ఉందో లేదో అయితే నాకు తెలియదండి. సోషల్ వెల్ఫేర్లో అండ్ ట్రైబల్ వెల్ఫేర్లో మాత్రం క్వెస్ట్ ప్రోగ్రామ్ అనేది ఉండింది. సో ఆ స్టూడెంట్స్ హౌసెస్కి విజిట్ చేయాలి. మనకు ఒక ప్రొఫార్మా ఇస్తారు, అందులో ఉన్న క్వశ్చన్స్ అన్ని పేరెంట్స్ని అడిగి సో ఆ ప్రొఫార్మా మళ్ళీ కాలేజ్కి వచ్చినప్పుడు కాలేజ్లో సబ్మిట్ చేయాలి విత్ ఫొటోస్, ప్రూఫ్స్ అండి. ఇవి వచ్చేసి ఒక టీచర్ రెస్పాన్సిబిలిటీస్. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ డైరెక్టర్ లేదా పీఈటీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది చూద్దామండి.
సో ఫస్ట్ వచ్చేసి నేను టైమింగ్స్ చెప్తానండి. వర్కింగ్ డేస్లో అయితే మార్నింగ్ 5 o'clock to 9:30, ఓకేనా అండి. 5 to 9:30 ఉంటారు. సో మార్నింగ్ ఇక్కడ assembly, morning early morning first పిల్లల్ని వేకప్ కాల్ తర్వాత, పిల్లలు ఫ్రెష్ అప్ అయిన తర్వాత యోగా, మెడిటేషన్ లాంటివి చేపిస్తారు. నెక్స్ట్ అసెంబ్లీ అయిపోయేంత వరకు, అసెంబ్లీ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయే వరకు 9:30 వరకు ఉంటారు. సో న్యూ టైమ్ టేబుల్ ప్రకారం అయితే ఇంకా పీడీ జాబ్ చార్ట్ రాలేదు, మేబీ ముందుకు జరుగుతుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజెస్ అనేవి 8కే స్టార్ట్ అవుతున్నవి కాబట్టి. ఇది నేను చెప్పేది కొన్ని సొసైటీస్ 9 o'clock ఉన్నప్పటిదండి. సో మళ్ళీ ఆఫ్టర్నూన్ 1కి వస్తారండి. లంచ్ టైంకి వచ్చేసి నైట్ 7:30 వరకు ఉండేస్తారు. 7:30కి స్టడీ టీచర్కి హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో ఇది working days morning 5 to 9:30 and afternoon 1 to 7:30. So కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో చెప్తారండి హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలి అని, అది depends on the institution and principal అండి. నెక్స్ట్ హాలిడేస్లో అయితే morning roll call, games, sports ఏమి ఉండవు కాబట్టి ఆఫ్టర్నూన్ 2:30కి వస్తారు, నైట్ 9 వరకు ఉంటారండి. ఇది హాలిడేస్ అప్పుడు. సో తను చేయాల్సిన వర్క్స్ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేయాలి, ఎవరు ఏ స్పోర్ట్స్లో యాక్టివ్ ఉన్నారనేది ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ ఏమైనా డల్లర్స్ ఉంటే వాళ్ళని మోటివేట్ చేయాలండి స్పోర్ట్స్లో పార్టిసిపేషన్ చేయడానికి. అండ్ ఇంతకుముందు హౌస్ కీపింగ్ కమిటీ చెప్పాను కదా, దాంట్లో కూడా తను మెంబర్ ఉంటుంది. అండ్ కాలేజ్ యొక్క గ్రీనరీ విషయంలో పీడీ గారి పాత్ర ఎక్కువ ఉంటుంది. స్టాఫ్ నర్స్తో పాటు పీడీ పార్టిసిపేషన్ ఉంటుంది. శాప్లింగ్స్ ప్లాంటేషన్ కానివ్వండి, ఏ విషయంలోనైనా కానివ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వచ్ఛ ప్రోగ్రామ్ అని కొన్ని సొసైటీస్లో ఉండింది, కొన్నింట్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. హెల్దీ థర్స్డే అని ఒక్కొక్క పేరు ఉంటుంది, స్వచ్ఛ గురుకుల్ అని, స్వచ్ఛ ప్రోగ్రామ్ అని. సో దాంట్లో కూడా మీ పాత్ర ఉంటుందండి. ఇక్కడ మీరు చాలా రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, అదైతే మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి లైబ్రరియన్ అండి. సో లైబ్రరియన్ చేయాల్సిన పనులు ఏంటి అంటే ఫస్ట్ లైబ్రరీన్ యొక్క ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే స్టూడెంట్స్లో రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేయాలి, స్టూడెంట్ని అట్రాక్ట్ చేయాలి టువర్డ్స్ లైబ్రరీ. చేయాలంటే లైబ్రరీని వెరీ అట్రాక్టివ్గా మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ యాన్యువల్ వర్క్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయాలి, లేదా మనము కొన్ని కాలేజెస్లో అయితే మీ యాన్యువల్ ప్లాన్ కూడా సబ్మిట్ చేయండి అని అడుగుతారు. సో యాన్యువల్ వర్క్ రిపోర్ట్ లేదా యాన్యువల్ ప్లాన్ అయితే సబ్మిట్ చేయాలి. Next weekly and monthly albums అయితే ప్రిపేర్ చేసి డిస్ప్లే చేస్తుండాలి. వీక్లీ లేదా మంత్లీ ఆల్బమ్స్, అది డిపెండ్స్ ఆన్ ఇన్స్టిట్యూషన్. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయాలి మంత్లీ ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి. ఎగ్జిబిషన్ అంటే మన అసలు లైబ్రరీలో ఏమేమి బుక్స్ ఉన్నాయని స్టూడెంట్స్కి క్లారిటీ రావడానికి ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ స్టూడెంట్స్కి బుక్స్ ఇష్యూ చేయాలి, అదైతే మనకు తెలిసిందే. నెక్స్ట్ వచ్చేసి జీకే హంట్ లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే జీకే కాంపిటీషన్స్ కానీ ఏవైనా అకేషన్స్ని బట్టి. నెక్స్ట్ కెరియర్ గైడెన్స్లో లేదా హయ్యర్ ఎడ్యుకేషన్లో librarian role is very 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 important అండి. సో కెరియర్ గైడెన్స్ డిగ్రీ కాలేజెస్లో అయితే కెరియర్ గైడెన్స్ సెల్ అని అంటారు. సో అప్ టు ఇంటర్ అయితే హయ్యర్ ఎడ్యుకేషన్ సెల్ అనేది ఉంటుంది. అంటే స్టూడెంట్స్ని ఫ్యూచర్కి ప్రిపేర్ చేయించడంలో కాంపిటేటివ్ బుక్స్ ఏమున్నాయో స్టూడెంట్స్కి అది అందేలాగా చేయాలి. దాంట్లో కీ రోల్ అనేది లైబ్రరీయన్ది ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఏమైనా ఇంపార్టెంట్ డేస్ ఉంటే అవి సెలబ్రేట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉండింది. సో మనం ఇన్నోవేటివ్గా ఏమన్నా చేసుకోవచ్చండి. నోటీస్ బోర్డులో జీకే హంట్ అంటే డైలీ 5 క్వశ్చన్స్ ఒక్కొక్క క్లాస్ నుంచి రాపిచ్చి అవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అసెంబ్లీలో ఏవైతే జీకే క్వశ్చన్స్ అడుగుతారో అవి కూడా లైబ్రరీ అనే ఇవ్వాల్సి ఉంటుంది. సో వీటన్నిటికి ఒక యాస్ట్రిక్ మార్క్ ఉంటుందండి ఎండ్లో. Any work allotted by the principal, అంటే నేను ఇప్పుడు చెప్పిన వర్క్స్ కాకుండా ఇంకే వర్క్ అయినా ప్రిన్సిపల్ గారు అలాట్ చేస్తే, అక్కడ ఫ్యాకల్టీ స్కేర్సిటీ ఉంటే కొన్ని కాలేజెస్లో అయితే లైబ్రేరియన్స్ కూడా నైట్ డ్యూటీస్ వేస్తున్నారంట, హాలిడే డ్యూటీస్ వేస్తున్నారంట. సో యాక్చువల్గా లైబ్రేరియన్స్కి అయితే సండే హాలిడే కాదండి. మోస్ట్ ఆఫ్ the societies గురించి నేను మాట్లాడేది, పర్టికులర్గా ఒక రెండు ఇన్స్టిట్యూషన్స్ గురించి కాదు. ఎందుకంటే పిల్లలు ఫ్రీగా ఉండేది సండేనే కాబట్టి సండే అనేది లైబ్రరియన్స్కి వర్కింగ్ డే కాబట్టి మధ్యలో వేరే డే వీక్ ఆఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి మీ ఇన్స్టిట్యూషన్లో ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకేమైనా గురుకులంకి సంబంధించిన డౌట్స్ ఉంటే నాకు ఇక్కడ కామెంట్లో అడగండి, నేను దాని మీద క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో నాకు ఏదో మొత్తం తెలుసని కాదు, whatever knowledge I have I'm sharing with you, ఓకేనా అండి. So thank you very much for watching my video. Thank you.